హలో అండి, ఇది వచ్చేసి ఆన్లైన్ ఆర్డర్ అండి. మేడం మనకి థర్డ్ ఆర్డర్ అనమాట ఇది. ఫస్ట్ వచ్చేసి ఒక బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నారు, తర్వాత ఒక డ్రెస్ స్టిచ్ చేయించుకున్నారు, తర్వాత ఇలాగ బల్క్లో ఆర్డర్ ఇచ్చారనమాట. యాక్చువల్లీ అవి చాలా పర్ఫెక్ట్గా సెట్ అయినాయి అంట. అందుకనేసి మొత్తం అన్నీ కూడా, అంటే తను ఆన్లైన్లో కొనుక్కున్నవన్నీ కూడా మన అడ్రస్కి పంపిస్తారనమాట. తను దుబాయ్లో ఉంటారు. సో మనకి పంపించి తనకి కావాల్సిన మెజర్మెంట్స్ తోటి, అంటే తను అక్కడ రీసేల్ చేస్తారంటండి. ఇలాగా డిజైన్ చేసిన వాటిని అక్కడ రీసేల్ చేస్తారంట. అందుకనేసి తన మెజర్మెంట్స్తో కుట్టించుకున్నారు, తన పాపకి కుట్టించుకున్నారు. ఇంకొన్ని డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్తో, అంటే L size, M size, so తన సైజు, వాళ్ళ చెల్లి సైజు, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో అయితే మన దగ్గర కస్టమైజ్ చేయించుకున్నారండి. అండ్ తను చెప్పింది ఏంటంటే మాకు మా చెల్లికి కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయినాయి అని చెప్పారు. చాలా చాలా హ్యాపీ అండి. సో ఇవన్నీ కూడా తను పంపించినవే అనమాట. కొన్ని వాటికి ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా. సో దీనికి యోక్ పాటికి మాత్రం మన దగ్గర ఉన్న క్లాత్ని వేసామన్నమాట. అంటే చెప్పాను కదండి తిను మళ్ళీ రీసేల్ చేసుకోవడానికి అనేసి. సో అన్నీ ఒకే ప్యాటర్న్లో కాకుండా రకరకాల ప్యాటర్న్స్లో డిజైన్ చేసామన్నమాట. సో కొన్ని కొన్ని వాటికి ఏంటంటే యోగ్ పాటికి కానివ్వండి, దుపట్టా కానివ్వండి, ఏదన్నా సరే పేరప్ చేయాలి అంటే అక్కడ మన దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ ఏమన్నా పేరప్ చేయగలిగితే దాన్ని పేర్ చేసి ఇలా డిజైన్ చేసామన్నమాట. అండ్ ఈ లెహెంగాస్ ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా, ఈ లెహెంగాస్ అయితే చాలా చాలా బాగా ఫిట్ అయినాయి అంటండి. అండ్ వాళ్ళ చెల్లి వేసుకున్నారంట, చాలా చాలా బాగున్నాయంట. సో ఇట్లాగా ఎవరైనా రిసీవ్ చేసుకున్న తర్వాత చాలా బాగున్నాయి, చాలా కరెక్ట్గా ఫిట్ అయినాయి అంటే ఎంత హ్యాపీగా ఉంటుందోనండి. సో నేను ఆ వాయిస్ మెసేజ్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాను, అంటే తను పెట్టిన వాయిస్ మెసేజ్ కూడా నేను మీకు షేర్ చేస్తాను. అండ్ ఈ బ్లౌజ్ కూడా, ఈ బ్లౌజ్ తనకనమాట. సో ఈ బ్లౌజ్ కూడా చాలా బాగా ఫిట్ అయిందంట.
ఈ లెహెంగాస్ చాలా బాగున్నాయండి. మా చెల్లి మా పాప బర్త్డేకి వేసుకుంది, నేను ఇంకా వేసుకోలేదు. బ్లూ కలర్ది వేసుకుంది, చాలా బాగుంది. నాకు బ్లౌజెస్ అన్నీ కూడా చాలా కరెక్ట్గా ఉన్నాయండి. ఆ వైట్ బ్లౌజ్ అయితే చాలా బాగుంది.